మన కాళ్ళ కింద భూమి రెండు ముక్కలవుతుంది అని గుర్తించిన శాస్త్రవేత్తలు భారీ భూకంపాలకి ఇది దారి తీయొచ్చేమో అని హెచ్చరిస్తున్నారు. అయితే అసలు ఏం జరుగుతోంది అనే విషయానికి వస్తే మనందరికీ తెలుసు హిమాలయాలు ఎలా ఏర్పడ్డాయో, ఇండియన్ ప్లేట్ యురేషియన్ ప్లేట్ను ఢీ కొట్టడం వల్ల అని. కానీ ఇప్పుడు టిబెట్ కింద ఒక ఊహించని ట్విస్ట్ అనేది మొదలైంది అని అంటున్నారు. లేటెస్ట్ రీసెర్చ్ ప్రకారం చూసుకుంటే ఇండియన్ ప్లేట్ ఇప్పుడు రెండుగా చీలిపోతుందని అంటున్నారు. దాని పైన భాగం హిమాలయాలను ఇంకా పైకి నెడుతుంటే దాని అడుగు భాగం ఉంటుంది కదా, అది విడిపోయి భూమి లోపలికి కుంగిపోతోంది అని. సో దీనివల్ల రెండు పెద్ద ప్రమాదాలు పొంచి ఉన్నాయని అంటున్నారు. ఒకటేమో ఈ చీలిక వల్ల హిమాలయ ప్రాంతంలో భారీ భూకంపాల సంఖ్య పెరగడం, వాటి తీవ్రత పెరగొచ్చు అని అని అంటున్నారు. అండ్ రెండోది, భూమి లోపలి వేడి లావా పైకి వచ్చి చరిత్రలో లేని ఒక కొత్త అగ్నిపర్వతాలు పుట్టొచ్చేమో అని అంటున్నారు. మరి ఈ మార్పులు కేవలం టిబెట్కే కాదు, మన దేశంలోని హిమాలయాలకు కూడా దగ్గరగా ఉండే ప్రాంతాల్లో కూడా భూకంపాల ప్రమాదాన్ని పెంచుతాయని సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే.